శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాళెంలో కాపురం ఉంటాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు జిఎస్టి స్లాబ్ సిస్టమ్ తగ్గించిన కారణంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి చాలామంది పెద్దలు పాల్గొన్నారు. అయితే నరేంద్ర మోదీ గారు జిఎస్టీ తెస్తానంటే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ తొత్తులు విలవిలలాడిపోయినాయి. అయ్యా, భారతీయ జనతా పార్టీ జిఎస్టీ తెస్తుంది, ప్రజల్ని దోచుకోవడానికి దాచుకోవడానికి తెస్తుందని చెప్పి లేని పోని అపోహలు ప్రజల్లో కనిపించారు. కానీ నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారి మీద నమ్మకున్న ప్రజలు ఎక్కడి బయటికి రాలా, వాళ్ళ అరుపులు అరుపులుగానే మిగిలిపోయినాయి. ఈ జిఎస్టీ పేరుతో ఒకే దేశం ఒకే పన్ను అనే సిస్టమ్ తెచ్చి భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గ్రామాల్లో నుంచి, జిల్లాల్లో నుంచి, మండలాల్లో నుంచి, రాష్ట్రమైనా దేశమైనా ఒక వస్తువుకి ఒకే రేటు ఉండాలని చెప్పి రేటు ఫిక్స్ చేసి ఆ రేటుని కేంద్రానికి కేంద్రానికి ఆదాయంగా సమకూర్చి ఆ వచ్చిన ఆదాయాన్ని గ్రామ పంచాయతీల అభివృద్ధికి క్షేత్రస్థాయి నుంచి అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు, పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు అధికంగా ఇచ్చిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిదే. ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు పరిపాలించిన టైంలో జిఎస్టీ లేకుండా పల్లికి ఒక పల్లికి ఒక రేటు, గ్రామానికి ఒక రేటు, మండలానికి ఒక రేటు, జిల్లాకు ఒక రేటు పెట్టి వాళ్ళ తొత్తులను దళాలుగా పెట్టి వాళ్ళు దోచుకొని దాచుకొని కాంగ్రెస్ నాయకులు పెద్దోళ్ళైతే ఈరోజు నరేంద్ర మోదీ గారు జిఎస్టీ తెచ్చిన కారణంగా ఆ జిఎస్టీ వల్ల వచ్చిన కారణాలుగా గ్రామాలు కలకలలాడుతున్నాయి, మండలాలు కలకలలాడుతున్నాయి, క్షేత్రస్థాయి నుంచి గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. అంతేకాదు, పెంచిన జిఎస్టీని అధిక ఆదాయాన్ని కేంద్రానికి చూపించి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టే విధంగా విశ్వగురువుగా నిలబెట్టే విధంగా పనిచేస్తున్నటువంటి భారత ప్రధానమంత్రి గారి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ఈ జిఎస్టీ పద్దెనిమిది శాతం ఉంటే ఐదు శాతానికి తగ్గించారు, ఇరవై శాతం ఉంటే పదిహేను శాతానికి తగ్గించారు. అవి ఏ కార్పొరేట్ సంస్థలకు, ఏ టాటా బిర్లాలకు తగ్గలేదు. తగ్గించింది బడుగు బలహీన వర్గాల వారికి, రైతు కుటుంబాలకి, చిన్న సన్నకారు రైతులకి. మనం వాడుకునే బ్రష్లో తగ్గించాడు, మనం దుద్దుకునే పేస్ట్లో తగ్గించాడు, ఒంటికి రుద్దుకునే సబ్బులో తగ్గించాడు, మనం వంట చేసుకునే నూనెలో తగ్గించాడు, బియ్యంలో తగ్గించాడు, పప్పులో తగ్గించాడు, ఉప్పులో తగ్గించాడు, ఎర్రగడ్డల్లో తగ్గించాడు. లాస్ట్కి సామాన్యుడు కూడా కారులో తిరగాలని కారుకు సైతం జిఎస్టీ తగ్గించి సుమారు నాలుగు వందల వస్తువులకి జిఎస్టీ తగ్గించినటువంటి మహానుభావుడు యోధుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మేము పాలాభిషేకం చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఒక.